Amazing!
ఏంటి వాళ్ళతో గొడవ పడ్డావా, మళ్ళీ ఇక్కడికి వచ్చావు?
అవునే, ఆ బాయ్స్ అంతా వేస్ట్ ఉన్నారు. నువ్వైనా గ్రేటే, అప్పుడే మాతోని గొడవ పడి వాళ్ళ దగ్గరకు పోతావు, మళ్ళా వాళ్ళతోని గొడవ పడి మా దగ్గరికి వస్తావు. అయినా నీదే మజా ఉన్నది, ఇక నడుస్తుంది నీది. నా ఇష్టమే, నేను ఎక్కడికన్నా వెళ్తా, ఎవరితోనైనా గొడవ పడతా, నీకెందుకు?
అబ్బా వచ్చి ఒక నిమిషం కూడా కాదు, అప్పుడే మళ్ళీ గొడవ నాయే. ఎందుకే గొడవలు, సైలెంట్ ఉంటే కాదాయే.
శిరీష, నువ్వంటే నాకు చాలా ఇష్టమే, నువ్వు మంచిదానివి. కానీ అపూర్వ అంత వేస్ట్ ఉన్నది, నేను దాంతో మాట్లాడా. నేను నువ్వు మాట్లాడితే ఎంత, మాట్లాడకుంటే ఎంత, ఆయన నువ్వేంటే మాట్లాడేది, నేను నీతో మాట్లాడా. పో పిత్తయ్య అటు. నువ్వు కాదు, నేనే నీతో మాట్లాడా.
ప్లీజ్ మీ కాలు మొక్కుతూనే కొంచెం సైలెంట్ ఉండులే.
సరే, నువ్వు చెప్పినావని సైలెంట్ ఉంటా నేను.
రే పల్లా వస్తుందిరా.
మహేష్, అజయ్ ఎక్కడా కనిపించడం లేదు?
అజయ్ గాడు రాలే ఈరోజు.
రాలేదా? ఏ ఎందుకు? అజయ్ గాడు ఈ రోజే కాదు, ఇంకో రెండు మూడు రోజుల దాకా రాడు. రెండు మూడు రోజులు రాడా? ఎందుకు? మీ ఇంటి పక్కన రవి అనేటోడు ఎవడన్నా ఉన్నాడా? అవును, రవి అన్నయ్య ఉన్నాడు.
వాడు అన్న కాదు, నీకు మొగుడు కావాలనుకుంటున్నాడు. వాడే నిన్న సాయంత్రం అజయ్ గారిని తుక్కు తుక్కు కొట్టి వార్నింగ్ ఇచ్చిండు.
హా?
వాడి భయంకే అజయ్ గాడి ఎలా కాలేజీకి రాలేడు.
వాడు అజయ్ని మామూలుగా కొట్టిన అనుకుంటున్నావా పల్లవి? కుక్కని కొట్టినట్టు కొట్టిండు మా ముంగాట.
నాకు తెలిసి ఇక నిన్ను చూడడాడు అజయ్ గాడు, మర్చిపోయా నువ్వు కూడా అని. పాపంరా, పల్లవి ఫీల్ అయినట్టున్నది బాగా.
వాళ్ళది వదిలే మామ, నువ్వు చెప్పు, నీ లవర్కి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకేం ప్రపోజ్ చేస్తారా? అజయ్ గాడేమో పల్లకి ప్రపోజ్ చేసి ఆ రవి గారి చేతిలో కుక్క తన్ను తిన్నాడు. ఇక నువ్వేమో ఆ లావణ్యకు ప్రపోజ్ చేసి లావణ్యాల బావ చేతిలో ఏ తన్నుడే తన్నుడు, ఇక నీదే చెప్పని చెప్పక. ఇక నా పరిస్థితి ఏముంటుందిరా మళ్ళీ, నేను చెప్తే నన్ను కూడా ఉండదు అంతే మళ్ళీ. ఇక అందుకే నేను ప్రపోజ్ చేయరా బాయ్.
నీ అబ్బా, నా విషయం అప్పుడే మర్చిపోని చెప్పినా కదా, నాది ఇప్పుడు అవసరమా మరి? తన్నింది కొట్టింది మర్చిపోకాడు నా విషయం.
సరే ట్రై చేస్తా కానీ.
అరే మామ, ఏదైతే అది కానీరా, నువ్వు ప్రపోజ్ అయితే చేయరా, చూసుకుందాం. నీకు మేమున్నాం రా బాయ్.
నాకు కూడా చేయాలనున్నది మామ, కానీ అపూర్వకి నేనంటే ఇష్టం ఉన్నదో లేదో తెలియకుండా ఎలా చేయమంటావు చెప్పు.
ఎవరి గురించి మామ నువ్వు మాట్లాడేది?
అమ్మని అమ్మ, వీడికి నిజం తెలిసిపోయిందిరా బాబు. మన క్లాస్ అపూర్వరా, నేను లవ్ చేసేది ఆమెనే.
అరే మామ, నేను అప్పుడు నీ వన్ ఇయర్ నుంచి లవ్ చేస్తున్నారా?
అరే బ్రో, నేను కూడా అపూర్వని కాలేజీలో చూసినప్పటి నుంచి లవ్ చేస్తున్నా.
ఇంతవరకు మరి నాకెందుకు చెప్పలేరా నువ్వు?
నేను రాజువానికి ఎప్పుడో చెప్పినారా, కావాలంటే అడుగు అని.
హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ చంపినట్టు వీళ్ళేమురా నా మీదకి వస్తున్నారు మళ్ళా.
నీకంటే ముందు అపూర్వ గురించి ఆ రాజానికి నేను చెప్పిండ్రా, కావాలంటే అడుగు రాజుమామ చెప్పు నువ్వు.
ఏ రాజు బ్రో, ఎవడు ముందు చెప్పిండు చెప్పు కొంచెం సాయానికి. అరే కొంచెం తప్పుకోరా రాకేష్. అరే ఆగుండ్రా బాయ్, నాకు మొత్తం తెలుసురా. మీ ఇద్దరు ఒకే అమ్మాయిని లవ్ చేస్తున్నారని నాకు ముందే తెలుసురా బాయ్. మీ ఇద్దరు మీ లవ్ కోసం కూడా నన్ను హెల్ప్ అడిగిండ్రా. కానీ ఇక్కడ సమస్య అపూర్వని ఎందరు లవ్ చేస్తున్నారని కాదు, అపూర్వ ఎవరిని లవ్ చేస్తున్నారు అన్నది ముఖ్యం. అయినా వీడు అపూర్వని లవ్ చేస్తున్నా అని నాకు ముందే చెప్పుంటే నేను అపూర్వని అసలు లవ్ చేసేవాడిని కాదు కదరా. వాడికన్నా ముందు అపూర్వని లవ్ చేస్తున్నా నువ్వే నాకు ముందు చెప్పినవురా, నీకెలా చెప్పాలా చెప్పు.
అరే మామ ఇప్పటికేం కాలే కదరా, వదిలేరా అపూర్వని, నేను వన్ ఇయర్ నుంచి లవ్ చేస్తున్నారా, అర్థం చేసుకోరా కొంచెం.
సారీ మామ, ఇప్పుడైతే డ్రాప్ అయ్యే సమస్య లేదు.
నీకు ఎవరైనా పడతారు మామ, కానీ నేను మాత్రం అపూర్వ పైన మొత్తం ఆశలు పెట్టుకున్నా, వదిలేరా ప్లీజ్ రా. అంతెందుకురా, మన నిమిత కూడా నేను లవ్ చేస్తుందిరా, దాన్ని ఎవరు లవ్?
ఎవరు ఆ మెంటల్దా? దానికో దండం నీకో దండం రా బాబు. అరే మామ, మీరు గొడవ పడి ఏం లాభం లేదురా. దీనికి నా దగ్గర ఒక సొల్యూషన్ ఉన్నది. ఏంట్రా? అపూర్వ ఎవరిని లవ్ చేస్తుందో కనుక్కుందాం. అపూర్వ ఎవరిని లవ్ చేస్తే వాళ్ళే అపూర్వ లవర్, మిగతా వాళ్ళు సైడ్ అయిపోవాలా.
సరే నాకు ఓకే.
నాకు కూడా ఓకేరా, కానీ అపూర్వ ఎవరిని లవ్ చేస్తుందో తెలుసుకోవడం ఎలా? నాకు ముందే తెలుసురా ఇలా జరుగుతుందని, అందుకే అపూర్వ ఎవరిని లవ్ చేస్తుందో కనుక్కో అని నేను ముందే నిమితని పంపించిన. ఈ పాటికి కనుక్కొని ఉంటుంది.
అవును మామ, దా నిమిత్తం పోయి అడుగుదాం, తెలిసిపోతుంది.
అయినా మీరు దాని మీద ఎక్కువ ఆశలు పెట్టుకున్నారా బాయ్. ఏమైందిరా? అయినా ఆ తింగరిది కనుక్కుంటుందంటే మీరు ఎలా నమ్మిండ్రా? ఆ మెంటల్ అని మాటలు ఎట్లా నమ్ముతారా మీరు? అరే ఒకసారి తడిగి చూద్దాం రా, అడిగితే మనదేం పోతుంది. సరే మీరు పోయి అడుగుండి, నేను రాను. ఏ ఎందుకు రావు? వస్తే ఆ మెంటల్ది నీకు ప్రపోజ్ చేస్తాను భయపడుతున్నావా? మీరు ఏమన్నా అనుకోని రా బాయ్, నేను రాను రా, పోతే మీరు ఓన్లీ. సరే నీ ఇష్టం, రన్ రా మనం పోదాం. నిమిత హాయ్, నేను నీతో మాట్లాడా, నువ్వు నన్ను తిట్టినావు. సారీ సెల్లమ్మా, ఇంకోసారి తిట్టా, కానీ నీతో కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది. నేను నీతో మాట్లాడా, నా దగ్గర పైసలు కూడా లేవు మీకు ఇయ్యేందుకు.
ఓ మా తల్లి, మేము పైసల కోసం రాలేదు, నిన్ను అపూర్వాన్ని ఎవరు లవ్ చేస్తుందో కనుక్కోమని చెప్పినాం కదా, దాని గురించి వచ్చినాం.
ఓ దాని గురించా? అయితే నేను కనుక్కోలే మరి. ఏ ఎందుకు? మేము ఇద్దరం కయ్యమాడుకున్నాం, మేము మాట కూడా మాట్లాడుకోకట్లే, మేము మాటలు కూడా బంద్ అయినాయి మాకు.
దాంతో నువ్వెందుకు కయ్యమాడినవే? ఇప్పుడు కయ్యమాడ అవసరం ఏమున్నది దాంతోని?
రే ఆ మహేష్ గారు చెప్పింది నిజమేరా, నాకు కూడా తెలుసురా ఇది ఉంటే ఏదో చేస్తుందని. పోయి పోయి మీరు దీనికి చెప్పిండ్రు చూడరా, సి మీరు వేస్ట్ కలరా. అరే నువ్వు ఉండరా. నిమిత ఇప్పుడన్నా పోయి అడుగు కదా ప్లీజ్. దానికి అంత ఉంటే నాకెంత ఉండాలా, నేను కూడా దాంట్లో మాట్లాడా కటీప్ అంతే.
అరే ఇప్పుడు ఎట్లారా?
ఇంకేం చేద్దాం యా, ఒకటి ఆప్షన్ ఉన్నది మన దగ్గర.
ఏంట్రా అది?
మీరే ఒక్కొక్కరు పోయి అపూర్వకు ప్రపోజ్ చేయండి. అపూర్వ వాళ్ళకొక చెప్తే అపూర్వ వాళ్ళని లవ్ చేసినట్టు అంతే.
అప్పుడు వారిద్దట్లా ఊళ్ళో లవ్ చేస్తుండో తెలియక మా దోస్తులు ఇద్దరు కింద మీద పడుతుండ్రు. ఇక స్టోరీ గిట్లున్నది. ఇక మంచి అనిపిస్తే దోస్తులు మంచిగా షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టుండి. ఇంకేమరి దోస్తులు, నెక్స్ట్ పార్ట్ తోటి మళ్ళీ వారం వస్తా. ఇంకేం బాయ్, టాటా, అందరికి గుడ్ నైట్.